శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురు తే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు మనము ఈ గ్రూపులో, మన గ్రూపులో హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి రేఖమ్మ గారు ఈ గురుమాల వివరణ చెప్పుమని వారు అడిగినారు. వారి అభిష్టము మేరకు ఈ యొక్క గురుమాల మంత్రార్థాన్ని మనము గురు అనుగ్రహము ద్వారా విచారించుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇది గురుగీతలో పరమశివుడైన దక్షిణామూర్తి సద్గురు సార్వభౌములు మొట్టమొదటిసారిగా స్కాంద పురాణము ద్వారా పార్వతీదేవికి మంత్రోపదేశం చేసినటువంటిది ఈ గురుమాల మంత్రము అనేటువంటిది మనకు పెద్దలు నిర్ణయం చేసినటువంటిది గురుగీతలోనిది. దాని యొక్క భావన గురు అనుగ్రహము ద్వారా మనము ఇప్పుడు వివరించుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వ అరిష్ట వినాశనాయ సర్వమంత్రచ్ఛేదనాయ త్రైలోక్యం వసమానాయ స్వహ అంటున్నాడు ఇక్కడ. ఓం నమ శ్రీ గురుదేవాయ.
ఆ ఓంకార స్వరూపుడైనటువంటి శ్రీ గురుమూర్తికి నమస్కరిస్తున్నాను అని. ఆ ఓంకారమైనటువంటిది ఏదైతే ఉన్నదో సృష్టికి మూల పదార్థమైనటువంటిది ఆ ఓంకారమైనటువంటి స్వరూపమే మరి శ్రీ గురు స్వరూపము. కాబట్టి అలాంటి శ్రీ గురు స్వరూపాన్ని నేను నమస్కరిస్తున్నాను. పరమపురుషాయ అంటున్నాడు. పరమపురుషాయ అంటే పురుషులలో ఉత్తమమైనటువంటి పురుషోత్తముడు. మరి ఇక్కడ పురుషులలో ఉత్తమమైనటువంటి పురుషోత్తముడు మరి ఎవరిక్కడ అంటే సద్గురుమూర్తి. ఎలా ఉన్నాడు ఇక్కడ అంటే క్షర అక్షర పురుషులకు అతీతముగా తాను ఉన్నాడు. మరి క్షరపురుషుడు అక్షర పురుషుడు అని అంటే ఎవరు అంటే మనం బ్రహ్మాండ సాంఖ్య విచారణలో చెప్పుకున్నాము కదా. మరి పిండాండమియందు క్షరపురుషుడు అని పిలువబడుతున్నాడు, ఈశ్వరాండమందు అక్షర పురుషుడు అని పిలువబడుచున్నాడు, బ్రహ్మాండమయందు పురుషోత్తముడని పిలువబడుచున్నాడు. కాబట్టి మనకు జాలమాంబ కూడా మంగళారతిలో చెప్పడం జరిగింది. క్షరపురుషుండనరాదమ్మ అక్షర పురుషుండనగాదమ్మ, క్షరపురుషాక్షర పురుషుల కావలి పురుషోత్తముడని బరిగిన ఈ మహా గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని కనుగొనరమ్మ అని జాలమాంబ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి క్షర అక్షరులకు విలక్షణంగా ఉండేటువంటి వాడే పురుషోత్తముడు అనేటువంటి వాడే మరి అక్కడ పరమపురుషుడు, పరమపురుషాయ అని చెప్తున్నాడు ఇక్కడ మనకు. కాబట్టి పరమపురుషుడు అంటే ఎవరు అంటే మొట్టమొదటి పురుషుడు. ఆ మొట్టమొదటి పురుషుడు ఎవరు ఇక్కడ అంటే పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడు అనేటువంటి వాడు ఇక్కడ బ్రహ్మాండముల యందు, ఈశ్వరాండ పిండాండముల యందు మరి ప్రకాశించేటువంటి సద్గురుమూర్తి, అలాంటి పురుషోత్తముడు అని మనము తెలుసుకోవాలి. ఇంకా మరి అలాంటి పురుషోత్తమైనటువంటిది, పురుషోత్తమ స్వరూపమైనటువంటి శ్రీ గురుమూర్తి మరి దానికి అతీతమైనటువంటి పరమ పురుషుడు అనేటువంటి బట్టబయలైతే ఉన్నదో దానిని మనకు దర్శింపజేసేటువంటి వాడే శ్రీ గురుమూర్తి. కాబట్టి ఆ పరమ పురుషాయ అంటే ఈ పరమ పురుషుడు అనేటువంటి వారు ఎవరిక్కడ అంటే పురుషోత్తమునికి ఆ పురుషోత్తమ రహిత స్థితి అందే స్వతసిద్ధమైనటువంటి పరమ పురుషుడు అని మనము తెలుసుకోవాలి ఇక్కడ. కాబట్టి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మరి ఈ పరమ పురుషుని గురించి అదే మాట చెప్తున్నాడు. ఏమనంటే మనకు కందంలో చెప్తున్నాడు. ఏమని అంటే, పరమ పురుషుడననెవడో ఎరుకెట్టిదో తెలిపి ఆవల ఎరుకను విడిచే తెరువెట్టిదో అన్నియు నాకెరిగింపుమటంచు బల్క ఇట్లానే గురుడు. అంటే శిష్యుడు గురువాన్ని అడుగుచున్నాడు, అయ్యా మీరు వసించిన పరమపురుషుడనేవాడు ఎవడు? ఎరుకంటే ఎట్టిది తెలిపి తర్వాత ఎరుకను విడిచే విధానం ఎట్టిదో ఈ మూడు అంశాలను గూర్చి వివరిస్తారని ప్రార్థిస్తున్నాను స్వామి అని ఈ కందములో అడుగుతున్నాడు శిష్యుడు గురుని. మరి గురువు ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, ఈ ద్వాదశి షోడశి అనేటువంటివి రెండు మరి మంత్రార్థములు కూడా ఆ మా రెండింటి యొక్క భావాన్ని మనకు ఒక్క కందంలో జోడించి పెట్టినాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. ఏమంటున్నాడంటే, కదలడట పరమ పురుషుడు కదలిక మాయయట అట్టి కదలికకేదో మొదలని పెద్దలు పల్కిరి, కదలినిదే కదలనిదే కలదు లేదు కదలిక ఎప్పుడు అని అంటున్నాడు. అంటే శిష్యుని ప్రశ్నలకు జవాబులు చెప్తున్నాడు గురుడు. ఏమని అంటే, కదలకుండా ఎల్లకాలము ఏకరీతిగా ఉండేది పరిపూర్ణము బట్టబయలు, అదే పరమపురుషుడు. దానినే సకల జనులకు సులభంగా అర్థమగుట కొరకు ఈ కందపద్యాలలో పరమపురుషుడని నామకరణము చేయటము జరిగింది. పరమపురుషుడు అంటే పరమపురుషుడని కందములో నామకరణం చేయడం జరిగింది. కాబట్టి పరమపురుషుడు అంటే ఎవరిక్కడ అంటే బట్టబయలు పరిపూర్ణము ద్వాదశి అని ఏది చెప్తుందో అది పరమపురుషుడు. కాబట్టి ఇక కదలనిదే మాయా, అది లేనే లేదు కాబట్టి అది ఎరక కాబట్టి అది మాయ కాబట్టి ఆ ఎరక నేననే అహము, దీనికి అనేక మంది పెద్ద పెద్ద స్వాములు మూలాలు వెతికినారు, వారికి తోచిన పేర్లు పెట్టినారు. కానీ అచల బోధలో మూలమేమీ లేదని తేల్చి చెప్పినారు శివరామ దీక్షితుల వారు. కాబట్టి కదలనిదే సకల కాలములయందు చలించకనున్నది, కదలిక ఎప్పుడు దానికి లేదు, అది పుట్టనే లేదు. అందుకే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని నిర్ణయము.
కాబట్టి కదిలేదే లేదు కాబట్టి, కదిలేదే మాయ కాబట్టి అదే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు కాబట్టి ఇది షోడశి అనేటువంటి నిర్ణయం మనకు ఈ కందపద్యములలో చెప్పినారు. మరి దీక్షితుల వారు కూడా అదే మాట చెప్పినాడు మనకు అఖండ అనుభవ రహిత ప్రకరణములో. ఏమన్నా చెప్పినాడంటే, తాను లేని తాను అంతటా నున్న నిజస్వరూపము, తాను లేని తాను, తాను లేని తానే తాను అంతటా ఉన్నటువంటి వాడే పరమ పురుషుడు. కాబట్టి మరి తాను లేని తాను అంతటా నున్న నిజస్వరూపము అదే నిజగురు స్వరూపము. అట్టి నిజగురు స్వరూపమే పరమ పురుషాయ అని మనము ధ్యానించుకుంటున్నాము. అట్టి పరమ పురుషుడైనటువంటి ఆ బట్టబయలైనటువంటి పరిపూర్ణముతో సమమైనటువంటి ఈ సద్గురుమూర్తి శ్రీ గురుమూర్తియే మరి పరమ పురుషునితో సమమైనటువంటి ఆ పరమ పురుషుడైనటువంటి దానిని దర్శింపజేసేటువంటిది ఎవరు మరి ఇక్కడ అంటే దేవతల అంటే కాదు. ఎవరు మరి దర్శింపజేసేది అంటే నీ గురుమూర్తే. కాబట్టి అట్లాంటి శ్రీ గురుమూర్తిని నేను పరమ పురుషునిగా ధ్యానించుచున్నాను అని ఈ పరమ పురుషాయ అనేటువంటి భావాన్ని మనకు తెలియజేస్తున్నారు పెద్దలు. మరి ఇంకా సర్వదేవతా వశీకరాయ అంటున్నాడు. అంటే ఈ సర్వదేవతా వశీకరుడు ఎవరు అంటే ఇక్కడ సద్గురుమూర్తి. ఎట్లనా మనకు ఈ 33 కోట్ల మంది దేవతలను చెప్తున్నారు కదా మరి ఇక్కడ హైందవ సాంప్రదాయం లోపట ఈ 33 కోట్ల దేవతలు ఎవరిని పూజించినారు అంటే త్రిమూర్తులను పూజించినారు. మరి త్రిమూర్తులు అనేటువంటి వాళ్ళు ఎవరు ఇక్కడ అంటే ఈ త్రిలోకాలకు అధిపతులైనటువంటి త్రిమూర్తులు. త్రిమూర్తులు అంటే ఇక్కడ చెప్పుకున్నాం కదా మనం, బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు అనేటువంటి వాళ్ళే ఈ త్రిమూర్తులు. మరి ఈ త్రిమూర్తులు ఎవరిని ధ్యానిస్తున్నారు, మొక్కుతున్నారు అని అంటే ఈ త్రిమూర్తులు కూడా ఎవరిని మొక్కుతున్నారో చెప్తున్నాడు ఇక్కడ గురుగీతలో. అంటే సద్గురుమూర్తినే మొక్కుతున్నారు వాళ్ళు. అంటే సద్గురుమూర్తి అనేటువంటి వారిని ఈ త్రిమూర్తులు కూడా ధ్యానిస్తున్నారు. అంటే శివుడు ధ్యానంలో లేడా, విష్ణువు ధ్యానంలో లేడా, బ్రహ్మ ధ్యానంలో లేడా అన్నప్పుడు ఎవరిని నమస్కరిస్తున్నారు వాళ్ళు అంటే వారు కూడా ఆ సద్గురుమూర్తినే ధ్యానిస్తున్నారని మనకు ఈ యొక్క గురుగీతలో చెప్తున్నాడు. ఏమనంటే శ్రీ గురు కృపా ప్రసాదేన బ్రహ్మా విష్ణు మహేశ్వర సామర్థ్యమ భజన సర్వే సృష్టి స్థిత్యంత కర్మణి. ఆ శ్రీ గురు కృప వలననే ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు అనేటువంటి ముగ్గురు కూడా సృష్టి స్థితి లయ అనేటువంటి విస్తీర్ణములు అనేటువంటివి ఈ యొక్క కర్మలు చేస్తున్నారు. కాబట్టి మరి వీరు ఎవరి వలన అంటే ఆ సద్గురుమూర్తి యొక్క సత్తా చేతనే వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు. కాబట్టి మరి వారు కూడా అట్టి సద్గురుమూర్తిని ధ్యానించుతున్నారు. కాబట్టి అట్టి సద్గురుమూర్తిని వశమైతే మరి సర్వదేవతలు కూడా నీకు వశమైపోతారు. దీనికి మనకు ఒక చిన్న ఉపమానము, ఒక కథ చెప్తాడు. ఏమనంటే గురువుగారు, ఒక రాజకుమార్తె అనేటువంటి ఆమె, అంటే రాజులు ఆ కాలంలో జనక చక్రవర్తి, ద్రుపద మహారాజు ఈ యొక్క వారి హయం లోపట వీళ్ళంతా స్వయంవరములు చాటేవారు. స్వయంవరములు చాటి ఆ స్వయంవరంలో గెలిచినటువంటి వారిని వివాహం ఆడేవారు. సీత కూడా అంతే కదా. మరి అక్కడ జనక చక్రవర్తి స్వయంవరం పెడితే ఆ విల్లును ఆ విరిసి దాని యొక్క విజయాన్ని సాధించి సీతని వివాహం ఆడినాడని మనకు రామాయణం చెప్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ద్రౌపది ద్రుపదుడు అనేటువంటి వాడు కూడా స్వయంవరం నాటితే అర్జునుడు మచ్చవిల్లుని ఆ మచ్చని సంహరించి మరి విజయకేతనం చేసి ఆడ ద్రౌపదిని వివాహం ఆడినట్టు కూడా మనకు మరి భారతం చెప్తుంది. కాబట్టి ఆ విధంగానే దమయంతి కూడా స్వయంవరం నాటి సామాన్యమైనటువంటి మానవుణ్ణి వివాహం ఆడినట్టు దమయంతి పురాణం చెప్తుంది. మరి ఆ విధంగానే ఇక్కడ ఒక రాజకుమార్తె అనటామె మరి తండ్రి వివాహం చేయాలనుకున్నప్పుడు తండ్రికి చెప్తుంది, నాయన నీ ఒక స్వయంవరాన్ని నాటు, ఆ స్వయంవరంలో గెలిచినటువంటి వారిని నేను వివాహం ఆడతానని చెప్తుంది ఆమె. ఏమి అమ్మా అది ఏమని చెప్పాలి మరి నేను రాజాది రాజులకు అంటే, ఏమి లేదు ప్రకటించు అక్కడ, మరి నా యొక్క స్వయంవరం అని నేను ప్రకటించు, నేను ఇక్కడ ఖచ్చితంగా చెప్తా అంటుంది. మరి ఈమె స్వయంవరానికి అని అందరిని పిలుస్తాడు, దేవతలని, రాజులని, ఋషులని అందరినీ పిలుస్తాడు. పిలిచిన తర్వాత ఆ సభలో ఆమె చెప్తుంది ఏమని అంటే, నన్ను ఎవరైతే పరుగు పందెము, నేను ఈ గీత గీస్తున్నాను, ఇక్కడి నుంచి గీత గీస్తే నేను ఉరుకుతుంటాను, నన్ను ఎవరైతే పట్టుకుంటారో వారిని నేను వివాహం ఆడతాను అని చెప్తుంది. ఓహో ఇంతేనా, ఈమెను పట్టుకున్నాడు పెద్ద సుతారమా అని రాజాది రాజులందరూ నవ్వుకుంటారట అక్కడ. అప్పుడు ఆమె పరుగు పందెం పెడుతుంది. ఏమని అంటే ఆ పరుగు పందెం గీత గీస్తుంది, ఉరుకుతుంది. ఉరుకుతుంటే ఆమె మరి ఈ కనక సింహాసనమైన రత్నములతో పొదిగినటువంటి కిరీటములతో పొదిగినటువంటి మణులతో పొగిడినటువంటి ఒక నగలన్నీ కూడా ధరిస్తుంది. ఆమె ఒంటి నిండా ధరిస్తుంది. ఆ ధరించినటువంటి మనురత్న కనక మణిమయ భూషణాలతో ఆమె అలంకరించుకొని ఆమె మరి ఆ పరుగు పందెం చేస్తుంటే వారి వెనుక ఒక్కొక్క రాజులు ఉరుకుతుంటారు. ఉరుకుతుంటే ఆమె ఏం చేస్తుంది అంటే ఆ యొక్క మణులతో కూడుకున్నటువంటి వజ్ర వైడూర్యములతో కూడుకున్నటువంటివి కొన్ని జార విడుస్తూ ఉరుకుతుంది. జార విడుస్తూ ఉరికితే వారు వాటినే పట్టుకుంటారు, ఆమెను అందుకోలేకపోతారు. అట్లనే మరి అందరూ కూడా అట్లనే మరి ఆమె జార విడిచినటువంటి యొక్క ఆ యొక్క వజ్ర వైడూర్యాలు అనేటువంటి యొక్క దానికే మోహము చెంది వెనుకకు తిరిగి వస్తారు. మరి ఆ తర్వాత ఒక సామాన్యమైనటువంటి మానవుడు ఇదంతా గమనిస్తాడు. ఏంది రాజులు దేవతలు వీళ్ళందరూ కూడా ఆమె జార విడిచినటువంటి దానిని పట్టుకొని ముందుకొస్తున్నారు. వీళ్ళంతా మరి ఎంత పెద్ద రాజాది రాజులైనటువంటి దేవతలైనటువంటి వాళ్ళకు వీళ్ళకు వీళ్ళకి ఇంత కూడా బుద్ధి లేదా అని అనుకుంటాడు మనసులో. తర్వాత అందరు అయిపోతారు. ఒక సామాన్య మానవుడు మరి ఆమె పరుగు పందెం చేస్తుంది. మరి పరుగు పందెం చేస్తుంటే ఆ విధంగానే మళ్ళీ అన్నీ జారవిడుస్తూ జారవిడుస్తూ పరిగెడుతుంది. పరిగెడితే అతడు ఏమీ దాన్ని వాటిని ముట్టుకోక ఆమె వెంబడే పరిగెడతాడు. పరిగెడి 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 ఆమెను పట్టుకుంటాడు. పట్టుకున్న తర్వాత ఆమె అడుగుతుంది, ఏమి నాయన, మరి నీవు ఈ దేవతలు రాజులు రాజాది రాజులైనటువంటి వాళ్ళు నేను పారవిడిచినటువంటి ఈ యొక్క వజ్ర వైడూర్యాలకు మోహాన్ని చెంది వాళ్ళు దాన్నే పట్టుకొని వెనుకకు మరినారు, మరి నీకు అవి ఆశ లేదా, నన్ను ఎందుకు పట్టుకున్నావంటే ఆయన చెప్తాడు, అమ్మా నువ్వు విడిచినటువంటి దానికే వాళ్ళు నువ్వు జార విడిచినటువంటి నగలకే వాళ్ళు మోహితులైపోయినారు పిచ్చిమూడ కొడుకులు. కాబట్టి నిన్నే పట్టుకుంటే నీకున్నటువంటి సర్వస్వం నాదే అవుతుంది కదనమ్మా, అందుకొరకే నిన్ను పట్టుకున్నాను.